నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. మనకు శ్రావణ మాసంలో శుక్రవారంకు ఇంకా వరలక్ష్మి వ్రతంకి ఎంత విశిష్టత ఉందో, అదేవిధంగా మంగళవారంకు ఇంకా మంగళగౌరి వ్రతం కూడా అంతే విశిష్టత ఉంది అంటారు. ఒకసారి శ్రావణ మంగళవారం ఇంకా మంగళగౌరి వ్రతం గురించి వివరించండి అమ్మ.
తప్పకుండా. శ్రావణ మంగళవారాలకి చాలా విశేషం ఉంది. ముఖ్యంగా పెళ్ళైన కొత్త జంటలు చేసుకునే వ్రతం మంగళగౌరి వ్రతం.
ఓకే.
సౌభాగ్యం కోసం, అంటే ఏ స్త్రీలైనా కూడా సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం మంగళగౌరి వ్రతం.
ఉమ్.
ఆ రోజు పార్వతీదేవిని పూజిస్తాం. మంగళగౌరి అంటే ఎవరు కాదు, పార్వతీదేవి కదా.
ఉమ్.
పార్వతీదేవి ఆరాధనతోనే మంగళగౌరి వ్రతం చేస్తాం అన్నమాట.
ఓకే.
ఇక మంగళవారాన్ని పూజించేది పార్వతీదేవిని. ఇప్పుడు మంగళగౌరి వ్రతం లేని వాళ్ళు పార్వతీదేవిని ఆ రోజు పూజించుకొని పార్వతీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రం అంటే దుర్గాదేవి స్తోత్రాలు, పార్వతీ అమ్మవారి స్తోత్రాలు, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అనే అలాంటి స్తోత్రాలు పఠించటము, కుంకుమ పూజ చేసుకోవటం అమ్మవారికి ముఖ్యంగా అంటే పార్వతీదేవికి పార్వతీదేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ.
ఉమ్. ఉమ్.
అంటే మంగళగౌరి వ్రతం ఆచారం లేని వాళ్ళ కోసం చెప్తున్నాను.
ఉమ్. అంటే అది కూడా ఆచారం ఉన్న వాళ్ళే చేసుకోవాలమ్మా, అలా ఉంటుందా?
మంగళగౌరి వ్రతం అనేది అందరికీ ఉండదు, కొంతమందికి ఆచారంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ముఖ్యంగా చాలామంది పెళ్ళైన కొత్త జంటలు చేస్తారు, ఆ అమ్మాయితో చేయిస్తారు.
ఉహు.
అంటే సౌభాగ్యంగా ఉండాలి, పెళ్ళయింది కదా, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, పసుపు కుంకాలు సౌభాగ్యంతో ఉండాలి అని ఆచరిస్తారనమాట.
అవును. ఓకే.
అలా ఆచారం ఉన్న వాళ్ళే చేస్తారు, అందరికీ ఆచారం ఉండదు. ఆచారం లేని వాళ్ళు కూడా శ్రావణ మంగళవారాల్ని అమ్మవారిని పూజించుకోవచ్చు. మామూలుగా మాకు ఈ ఆచారం లేదు, మేము పూజించలేకపోతున్నాము అమ్మవారిని అనుకునే వాళ్ళు చక్కగా కుంకుమ పూజ, చాలామంది కూడా కుంకుమ పూజ శ్రీచక్రం ఉంటుంది ఈ మధ్యకాలంలో ఇంట్లో లేని వాళ్ళు కూడా చక్కగా తమలపాకు తీసుకొని ఏదైనా అమ్మవారి ప్రతిమ తీసుకొని, అమ్మవారి ప్రతిమ ఉంటుంది కదా, లేదంటే కాయిన్నే అమ్మవారి ప్రతిమగా అనుకోవాలి.
ఉమ్. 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 అవును. ఉమ్.
అనుకొని కుంకుమ పూజ అష్టోత్తరం చదువుతూ చేసుకోవాలి.
ఓకే.
ఏ పూజకైనా ప్రథమంగా విఘ్నేశ్వరుని తలుచుకొనే చేయాలి.
అవును.
విఘ్నేశ్వరుడు మంత్రం చదవకుండా ఏ పూజ కూడా మొదలు పెట్టకూడదు.
ఓకే.
ముందుగా విఘ్నేశ్వరుని తలుచుకొని అప్పుడు చేయాలి.
ఉమ్.
అప్పుడు కుంకుమ పూజ చేసుకుండు అంటే అలాంటి కుంకుమ పూజ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఉమ్.
ఆచారం లేని ఎటువంటి వాళ్ళైనా ఈ కుంకుమ పూజ చేసుకోవచ్చు. అదే మంగళగౌరి వ్రతం ఉండేవాళ్ళు, ఆచారం ఉండేవాళ్ళు మంగళగౌరి వ్రతంలో ముందుగా విఘ్నేశ్వరుడిని తయారు చేసుకొని, అంటే పసుపుతో తయారు చేసుకున్న విఘ్నేశ్వరుని పెట్టుకొని విఘ్నేశ్వరుని పూజిస్తారు.
ఉమ్. ఉమ్.
తర్వాత మంగళగౌరి అమ్మవారిని చక్కగా కొబ్బరి చిప్ప తీసుకొని అందులో మంగళగౌరిలాగా కూడా అమ్మవారిని పెట్టుకుంటారు. పసుపుతోనే తయారు చేసి గౌరీదేవిని పెట్టుకొని పూజిస్తారు.
ఓకే.
కొంతమందికి కలశం పెట్టుకునే ఆచారం ఉంటుంది. కలశం కూడా పెట్టుకుంటారనమాట.
అమ్మ, మనం వరలక్ష్మి వ్రతం అప్పుడైతే ప్రత్యేకంగా అమ్మవారి ప్రతిమ పెట్టి అదంతా అలంకరిస్తాం కదా, ఇప్పుడు కూడా అలా ఏమన్నా ఉంటుందమ్మా ప్రత్యేకంగా అలంకరణ అదంతా?
పెట్టుకొని పూజిస్తారు. ఉమ్. అంటే అలంకరణ ఇష్టం ఉండేవాళ్ళు పార్వతీదేవి అలంకరణ అలా చేసుకుంటారు.
ఓకే.
లేదు సింపుల్గా గౌరీదేవిలా తయారు చేసుకొని చేసుకుంటారు.
ఉమ్.
పసుపుతోనే గౌరీదేవిని చేసుకుంటారు.
ఓకే.
ఆ గౌరీదేవికి మంగళగౌరి వ్రతంగా పూజిస్తారు.
ఓకే.
కొంతమంది మేము కూడా మేము అలంకరణ చేసుకుంటాము, అమ్మవారిని మంగళగౌరిని చేసుకుంటాం అన్న వాళ్ళు మంగళగౌరిగా అలంకరణ కూడా చేసుకుంటారు అనమాట.
ఉమ్. ఓకే. ప్రత్యేకంగా నైవేద్యాలు ఎటువంటి పుష్పాలతో పూజించాలి ఇలా ఏమైనా ఉంటుందా?
తోరణాలు అనేది చాలా ఇంపార్టెంట్. తోరణాలు కట్టుకుంటారు ఆ రోజు అమ్మవారికి.
ఉమ్. ఉమ్.
తోరణాలు తయారు చేసుకుంటారు. అవి కట్టుకోవాలి. ఆచరించే వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తోరణాలు పూజ చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకోవాలి, తర్వాత తోరణం పూజ చేసుకోవాలి, తర్వాత కలశ పూజ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇదంతా వ్రత విధానం ఉంటుంది. ఆ విధానాన్ని పాటించాలి. ముఖ్యంగా వ్రత కథ ఉంటుంది ఆ రోజు.
ఉమ్.
ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పీఠం మీద మనము మంగళగౌరిని పెట్టుకొని చేసుకునే విధానం. అంటే ఇది అందరూ చేసుకోకూడదు కాబట్టి ఆచారం ఉండే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆచారం బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఈ మంగళగౌరి పార్వతీదేవికి ఇష్టమైన నైవేద్యాలు పులిహోర, పొంగలి, అలాగే బూరెలు.
నైవేద్యాలు ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలమ్మా? ఉమ్. ఉమ్.
బూరెలు అనేవి పార్వతీ అమ్మవారికి పెడతారు, లక్ష్మీ అమ్మవారికి పెడతారు. ఎక్కువ గారెలు పెడతారు, గారెలు పెడతారు పార్వతీ అమ్మవారికి.
ఓకే.
ఇలాంటి నైవేద్యాలన్నీ కూడా పెట్టుకోవచ్చు. తప్పకుండా ముత్తైదువుల్ని పిలిచి పసుపు కుంకాలు మాత్రం ఇవ్వాలి మంగళగౌరి వ్రతం రోజు కూడా.
ఉమ్. ఓకే.
సౌభాగ్యం కోసం చేసే పూజే మంగళగౌరి వ్రతం.
ఓకే.
ఎవరికైతే ఈ సౌభాగ్యం కావాలో వాళ్ళందరూ కూడా పార్వతీ అమ్మవారిని పూజిస్తారు.
ఓకే.
ప్రతి ఆడపిల్ల సౌభాగ్యం కోరుకుంటుంది. అందుకే ఆ రోజు పార్వతీదేవిని నమస్కరించుకుంటే చాలా మంచిది.
అయితే మనకు ఈ ఆచారం లేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చు.
కుంకుమ పూజ చేసుకోవచ్చు.
ఓకే.
అమ్మవారిని స్మరించుకుంటూ అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకొని శ్రావణ మంగళవారం చేసుకుంటే చాలా మంచిది.
ఉమ్.
అలాగే శ్రావణ మంగళవారాలప్పుడు ఈ గాజులు అనేవి కూడా పెట్టి పూజిస్తూ ఉంటాం అమ్మవారికి.
ఓకే. ఉమ్.
ఆ గాజుల్ని కూడా ముత్తైదువులకి ఇస్తే చాలా మంచిది.
ఓకే.
అలాగే వాయినాలు ఇస్తారు మంగళగౌరి వ్రతం రోజు. ఆ వాయినాలు ఇవ్వటం కూడా ఉంటుందన్నమాట.
ఏమన్నా ప్రత్యేకమైన శ్లోకం, మంత్రం అట్లా ఉంటుందా అమ్మా ఆ రోజు మంగళవారం రోజు?
నేను చెప్పిన మంత్రం ఉంటుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని ఆ మంత్రం చదువుకోవచ్చు పార్వతీదేవిది.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే. ఈ వ్రతం చేసుకునేవారు సాయంత్రం పూట చేసుకోవాలా, ఉదయం పూట చేసుకుంటే మంచిదా అమ్మా?
ఉదయం పూటే చేసుకుంటే మంచిది వ్రతము.
ఓకే.
ఆ రోజు పొద్దున్నే ఉపవాసం ఉండే వ్రతం చేసుకుంటారు కదా, ఉదయం పన్నెండు గంటల లోపల చేసుకుంటే మంచిది.
ఉమ్. ఓకే.
కానీ కొంతమంది మంగళగౌరి వ్రతాన్ని సాయంత్రం పూట కూడా చేసుకుంటారు. అంటే మళ్ళీ వాళ్ళు ఉపవాసం ఉండి స్నానం చేసుకొని చేసుకుంటారు సాయంత్రం కూడా.
ఉమ్. అమ్మ, సంతానం కోసం ఇంకా అన్యోన్య దాంపత్యం కోసం కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చా అమ్మ?
తప్పకుండా ఆచరించవచ్చు. చాలామంది భార్యాభర్తలు చాలా గొడవలతో, ఇబ్బందులతో, అంటే మానసిక అశాంతితో కూడా బాధపడుతూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు కూడా అన్యోన్య దాంపత్యం కోసము, అలాగే సంతానం కోసం కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించవచ్చు.
ఓకే.
వాళ్ళు బియ్యపిండి బెల్లంతో కలిపిన ఐదు పిండి దీపాలని ఆ రోజు వెలిగించుకుంటే చాలా మంచిది.
బియ్యపిండి బెల్లం అంటే ఎట్లా అమ్మా? అంటే రెండు మిశ్రమమా?
బియ్యపిండి బెల్లం మిశ్రమాన్ని కలిపి దీపాలుగా తయారు చేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి వెలిగించుకుంటే చాలా మంచిది.
Okay. Okay. Okay.
అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పిన వ్రతం కూడా ఈ మంగళగౌరి వ్రతం. శ్రీకృష్ణుడే ద్రౌపదికి చెప్పి చేయించిన వ్రతం ఇది మంగళగౌరి వ్రతం.
Okay. Okay.
ఇందాక నేను చెప్పాను కదా, శ్రావణ మాసం అంటే ఈశ్వరుడు ఆలాహలము, అంటే ఎప్పుడైతే ఈ ప్రళయం రాబోతుందో అందరికీ కూడా ఒక ఉపద్రవం రాబోతుంది, అప్పుడు అందరినీ సమస్త జీవరాశుల్ని తమ బిడ్డలుగానే చూస్తారు.
హ్మ్. హ్మ్.
పార్వతీ పరమేశ్వరులు అంటే తల్లి తండ్రి, ఇంకా వాళ్ళు వేరే కాదు కదా.
హ్మ్.
అప్పుడు ఇలాంటి ఉపద్రవం వచ్చిందని ఈశ్వరుడు పార్వతీదేవి వంక చూస్తాడనమాట.
ఓకే.
చూసినప్పుడు పార్వతీదేవి ఇలా కళ్ళతో చెప్తుంది, అంటే ఆలాహలం తీసుకోబోతున్నాడు తన పతి, అంటే సౌభాగ్యమే కదా మరి, ఎవరికైనా పతి చాలా ఇంపార్టెంట్ కదా జీవితంలో పతిదేవుడు అంటే అని.
అవును. అవును.
అప్పుడు పార్వతీదేవి కూడా మనమే కదా తల్లిదండ్రిగా కాపాడాలి, మీరు ముందుకు వెళ్ళండి అని అమ్మవారు కూడా తన అనుమతినిచ్చింది అని ఈ కథలో కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
మంగళగౌరి వ్రతం కథలో కూడా ఈ విషయాన్ని చెప్తారు అంత చక్కగా.
ఓకే.
అందుకే భార్యాభర్తలు సుఖంగా ఉండటం కోసము, సౌభాగ్యం కోసము, అలాగే సంతానం కోసం కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు.
హ్మ్. ఓకే. చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్కారం.